Welcome to news Adda. ఫిబ్రవరి రెండో వారంలో తెలంగాణ మునిసిపల్ ఎన్నికలు. పంచాయతీ ఎన్నికల విజయంతో తెలంగాణలో అధికారంలో ఉన్న Congress ఫుల్ జోష్లో ఉంది. ఇదే జోష్లో మున్సిపల్ ఎన్నికలకు వెళ్లాలని యోచిస్తోంది. విద్యార్థుల పరీక్షల సీజన్ ప్రారంభం కాకముందే, అంటే వచ్చే ఏడాది ఫిబ్రవరి రెండో వారం నాటికే మున్సిపల్ ఎన్నికల ప్రక్రియను పూర్తి చేయాలని రేవంత్ సర్కార్ కృతనిశ్చయంతో ఉన్నట్లు కనిపిస్తోంది. వచ్చే ఏడాది మార్చిలో విద్యార్థులకు వార్షిక పరీక్షలు ప్రారంభం కానున్నాయి. అందుకే ఆ పరీక్షలకు ఎటువంటి ఆటంకం లేకుండా అంతకు ముందుగానే మున్సిపల్ ఎన్నికల ప్రక్రియను పూర్తి చేసే ఉద్దేశంతో ముందుకు సాగుతుంది. ఈ నేపథ్యంలోనే వచ్చే ఏడాది జనవరి మూడో వారం నాటికి ఎన్నికల నిర్వహణకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకోవాలని ఇప్పటికే రేవంత్ సర్కార్ రాష్ట్ర ఎన్నికల కమిషన్కు సూచించినట్లు విశ్వసనీయంగా తెలిసింది. అదలా ఉంటే రాష్ట్రంలోని నూట ఇరవై మున్సిపాలిటీలు, తొమ్మిది కార్పొరేషన్ల పాలక వర్గాలు గడువు రెండు వేల ఇరవై ఐదు జనవరితోనే గడువు ముగిసింది. అప్పటి నుంచి ఇవన్నీ ప్రత్యేక అధికారుల పాలనలో కొనసాగుతున్నాయి. ఇకపోతే Greater Hyderabad Municipal Corporation, Khammam, Warangal కార్పొరేషన్ల గడువు వచ్చే ఏడాది ఫిబ్రవరిలో ముగియనుంది. దీంతో వీటికి కూడా వచ్చే ఏడాది ఫిబ్రవరిలోనే ఎన్నికలు జరిపించాలని ప్రభుత్వం భావిస్తుంది. అయితే పాలక వర్గాల గడువు వచ్చే ఏడాది ఏప్రిల్ వరకు ఉన్నా మహబూబ్ నగర్, నల్గొండ మున్సిపాలిటీలకు మాత్రం ఇప్పుడు అంటే వచ్చే ఏడాది ఫిబ్రవరిలో ఎన్నికలు జరిగే అవకాశాలు లేవు. ఇలా ఉండగా Hyderabad ORR పరిధిలోని ఇరవై ఏడు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లను జీహెచ్ఎంసీలో విలీనం చేస్తూ ఉత్తర్వులు జారీ చేసిన సంగతి తెలిసిందే. అలాగే కొన్ని నగర పంచాయతీలను మున్సిపాలిటీలుగా, మున్సిపాలిటీలను కార్పొరేషన్లుగా అప్గ్రేడ్ చేసింది. దీంతో జీహెచ్ఎంసీ సహా మొత్తం ఎనిమిది కార్పొరేషన్లు, నూట ఇరవై ఐదు మున్సిపాలిటీలలో ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం యోచిస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. వచ్చే ఏడాది జనవరి రెండో వారానికల్లా ఓటర్ల జాబితాను సిద్ధం చేయాలని రాష్ట్ర ఎన్నికల కమిషన్ నిర్ణయించింది. ఇందుకు సంబంధించిన కసరత్తు కూడా ప్రారంభమైంది. అలాగే ప్రభుత్వం ఎప్పుడు పచ్చజెండా ఊపితే అప్పుడు మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్, నోటిఫికేషన్ విడుదలకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ సిద్ధంగా ఉంది.